ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం ప్రారంభ దినములు. ఒకనాడు సాయంకాలము కౌలాలంపూర్లో జనరల్ ఆసుపత్రిలో లుకేమియాను భయంకరమైన వ్యాధి కొరకు చికిత్స పొందుచుండిన ఒక యువకుడు శివప్రకాశం జీవితం అంటే విరక్తి కలుగగా ఈ విధంగా తలపోశాడు. నేనెలాగూ ఎక్కువ రోజులు బ్రతకబోవుట లేదు, మరి ఎందుకిలా అవస్థపడాలి? కాబట్టి ఇప్పుడే ప్రాణత్యాగం చేసి ఈ బాధ నుండి విముక్తి నొందుట ఉత్తమ మార్గము. స్వామి కరుణ చూపిన బాధను తీర్చి నా వ్యాధిని నివారించకపోయినా మా స్వామి అనుగ్రహం చేతనే నాకీ ఆసుపత్రిలో పై అంతస్తులోనున్న వార్డులో మంచమిచ్చి ఉన్నారు. ఇక్కడి నుండి వరండాకు కొన్ని అడుగుల దూరం మాత్రమే. ఎలాగో మెల్లగా వరండాకు పోగలిగితే అక్కడి నుండి సులభముగా కిందికి దూకేయొచ్చు. నూట డెబ్బై పౌండ్ల బరువు నుండి ఐదో నెలలలో నూట పది పౌండ్ల బరువుకు చిక్కిపోయిన ఈ శివ ప్రాణము అప్పుడు శివలోక ప్రాప్తిని పొందుతుంది. ఇవి శివ ఆలోచనలు. ఆయన నిశ్చయించుకున్నారు ఇలా ఆత్మహత్య చేసుకొనుటకు. ఆయన చేయబోనుకొనిన దీర్ఘయాత్రలో తన వెంట ఏ వస్తువును తీసుకుని పోలేరు కదా. పైగా తన చావు కబురు విని దుఃఖభారంతో కృంగిపోతూ పరుగున వచ్చి తల్లిదండ్రులను మరింత శ్రమను కలిగించదలచలేదాయన. అందువలన ఆసుపత్రిలోనున్న తన వస్తువులను చక్కగా మంచం పైన పేర్చిపెట్టారు. కారిడార్కి వచ్చి పిట్టగోడను ఆనుకొని నిల్చుకొని క్రిందకు చూసి, ఆహా, ఒకే ఒక్క గెంతు అంతే, నా బాధలన్నీ తీరిపోతాయి అనుకున్నారు ఆయన. అప్పుడు ఆయన భుజం పైన ఒక బరువైన చేయి పడింది. ఆయన భుజం మీద చేయి వేసింది తన చిరకాల మిత్రులు సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు తరచూ శివాను చూచుటకు వస్తూనే ఉంటారు. ఈయన ఇప్పుడెందుకు వచ్చారు? సరిగ్గా నేను కిందకు దూకుదామనుకున్న క్షణాన ఈయన ఇలా వచ్చి ఉన్నారే అని శివ మనసులో విసుక్కున్నారు. సుబ్రహ్మణ్యం గారు శివాతో చాలాసేపు మాటలాడి కబుర్లు చెప్పి ఓదార్చి ఉత్సాహపరిచారు. మెల్లగా శివాను ఆసుపత్రి కింద అంతస్తుకు తీసుకుని పోయి పళ్ళు కొనిచ్చి వార్డుకు వాపసు పంపారు. ఆయనతో మాట్లాడిన తర్వాత శివ తన నిశ్చయము అవివేకమైనదని గ్రహించి క్రిందకు దూకితే ఈ శరీరము నశించిపోవును నిజమే, కానీ ప్రాణం పోయినంత మాత్రమున జీవుడు నశించడు కదా. మరి ఏ ఇతర శరీరమును ఆశ్రయించునో ఏమో, మరిన్ని అవస్థలు పడునో ఏమో అని ఆయన తనతోనే వితర్కించుకున్నారు. ఏదేమైనను ఏమి జరిగినను తాను మాత్రం ఇక ఆత్మహత్య ప్రయత్నం చేయరాదని ఆయన నిశ్చయించుకున్నారు.
సుబ్రహ్మణ్యం గారు వచ్చి వెళ్ళిన తరువాత ఆయనలో కొత్త శక్తి చైతన్యము కలిగాయి. మర్నాడు శివ యొక్క తండ్రి గారైన శ్రీ పెరుమాళ్ గారు ఆసుపత్రికి వచ్చి శివాను పుట్టపర్తికి తీసుకుని పోవుటకు ఏర్పాట్లను చేసి ఉన్నట్లు ఆయనకు తెలిపారు. ఫిబ్రవరి ఇరవైవ తేదీ నాడు తండ్రి కుమారులు భారతదేశమునకై ఓడపై బయలుదేరారు. మార్చి ఆరవ తేదీన స్వామి శివాకు ఇంటర్వ్యూను అనుగ్రహించి, నీకసలు క్యాన్సరే లేదు అని ప్రారంభించారు స్వామి. నేలవైపు చూచూ స్వామి తమ దివ్యహస్తమును ముమ్మారు తిప్పగా స్వామి అరచేతి నిండా ఎర్రటి ఆయింట్మెంటు ప్రత్యక్షమైంది. క్యాన్సర్ లాంటి మందొకటి ఉన్నదా అని మీరు అడిగితే ఎవరేమి సమాధానం చెప్పగలరు? స్వామి కరుణ యొక్క వెచ్చదనమే ఈ విధముగా ఎర్రటి అరచేతి అంజనముగా ప్రత్యక్షమైనది. లేక గాయానికి ఎర్రటి మందుపూత అన్నట్లు తను శైశవకేల ప్రదర్శన చేశారా స్వామి? ఈ ఆయింట్మెంట్ని కరెక్ట్గా శివ ఉదరం లోపల క్యాన్సర్ లంపు అంటే గడ్డ ఉన్న భాగమునకు పైననున్న చర్మం పైన స్వామి రుద్ది, నీవు ఎంతో లక్కీ అని పలికి, శివా నిజముగానే అదృష్టవంతుడు. వయసుడిగిన భక్తులను పసివారిని మందలించినట్టు బాలసాయి వ్యవహరించుట మామూలే. అదే విధముగా స్వామి శివాను మందలించారు. నీకు స్వామి యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసములు లేవు, సూసైడ్లో మాత్రమే నమ్మకమున్నది, అంతేనా? పిచ్చివాడా, హాస్పిటల్ కారిడార్లో నిలబడి ఏమని ప్లాన్ వేశావు? తప్పు కదూ? నేను నేనుండగా నీవలా ఆలోచించవచ్చా? నీకు నా యందు సంపూర్ణ విశ్వాసం లేకున్నా స్వామి మాత్రం ఎల్లప్పుడూ నీ ప్రక్కనే ఉంటాడు. ఆ రోజు నీవు సూసైడ్ చేసుకున్నట్టుకు ప్రయత్నించినప్పుడు నిన్ను రక్షించినది ఎవరో తెలుసా? రాబో అధ్యాయములలో శివ యొక్క కథలో మరో ముఖ్యమైన మలుపు గురించి తెలుసుకుందాము. ఇప్పుడు అప్రస్తుతము. ఈ అధ్యాయం యొక్క ప్రధాన అంశము స్వామి యొక్క లీలా వినోదములలో మహిమాద్భుతములలో వ్యక్తమగు పసిబాలుని మనస్తత్వం. అయితే కౌలాలంపూర్లో శివాను సుబ్రహ్మణ్యం గారి రూపంలో వచ్చి స్వామి రక్షించారా? ఇంటర్వ్యూలో స్వామి ఆ విషయమును స్పష్టంగా చెప్పలేదే. తన దివ్యనాటకంలోని అంశములన్నిటినీ అంకములన్నింటినీ స్వామి వివరించి ప్రకటించక మనసు సస్పెన్సులో ఉంచుతూ నాటకమును పొడిగించుచు రసపట్టును సడలించక రక్తి కట్టించుటలో స్వామికి సాటి ఎవరు? కౌలాలంపూర్కు తిరిగి వచ్చిన శివాను సుబ్రహ్మణ్యం గారిని కలిశారు. తాను ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు సుబ్రహ్మణ్యం గారు వచ్చి తన ప్రయత్నం విఫలము గావించి తన నోదార్చి ధైర్యమును కలిగించిన సంఘటన గురించి శివ సుబ్రహ్మణ్యం గారితో చర్చరించారు.
కానీ సుబ్రహ్మణ్యం గారు ఆశ్చర్యంతో ఈ విధముగా పలికారు. నేనా? నీ దగ్గరకా? ఆ రోజు సాయంత్రం వచ్చానా? నిన్ను చూచుటకై ఎన్నో మార్లు వచ్చి ఉన్నాను నిజమే, కానీ సాయంత్రం పూట నేనెప్పుడు రాలేదే. స్వామి ఈ నీ లీలా వైచిత్రిని నీకేలిని వర్ణించతరమా? చావదలిసిన ఆ పెద్ద మనిషికి నీ నిజరూప దర్శనముసిగి ఆయనను చరితార్థుని గావించి ఉండవచ్చునే. పోని పూర్తిగా ప్రత్యక్ష దర్శనము నొసగుకున్నను కనీసం ఆయనకు సూచనప్రాయముగానైనను నీ రాక గురించి తెలియచేసి ఉండవచ్చును కదా. పోని ఆయన పైన అమృత బిందువులను చిలకరించియో, ఆయన చుట్టూ విభూదిని చల్లియో ఆయన ఆత్మహత్య ప్రయత్నమును రద్దు చేసి ఉండొచ్చు కదా. సరే, శ్రీ సుబ్రహ్మణ్యం రూపంలో శివ వద్దకు వచ్చిన నీవు శివాతో ఇంటర్వ్యూలో ఆ సంగతిని స్పష్టముగా తెలిపి ఉండొచ్చును కదా. పోని ఆ విధముగా తెలుపుటకు నీకు ఇష్టం లేకున్నచో అలా ప్రసక్తిని తేకుండా వచ్చును కదా. అవేమీ చేయక నిన్ను రక్షించిందెవరో తెలుసా అని ఆయనతో పొడుపు కథను చెప్పినట్లు పలికితే ఎలా? ఇంతటి క్రీడాబాలలీల నీకు కావలసి ఉన్నవే. ఆత్మహత్యా ప్రయత్నము నుండి విరమింపచేయుట సామాన్యమైన వ్యవహారం కాదు. కానీ అదేదో దైనందిన వ్యవహారం వలె అతి తేలికైన సామాన్యమైన విషయంగా మార్చివేస్తున్నారు స్వామివారు. స్వామివారి మొదటి అష్టోత్తర శతనామావళిలోనున్న ఓం జోడి ఆదిపల్లి సోమప్పాయ నమః అని స్తుతికి సంబంధించినది. ప్రేమ షష్ఠి. తమిళ మూలము అంబ అరబుదులో యాభైవ అధ్యాయంలో పేర్కొనబడిన సురండై సహోదరుల చిన్న పాపకు అడవి మధ్యలో తీవ్రమైన అనారోగ్యం కలుగగా పల్లెవాడైన జోడి ఆదిపల్లి సోమప్ప రూపమున స్వామి ఏతెంచి వారికి ఆపన్నివారణం గావించారు. ఇందులో మా స్వామి బాలకేలి లీలా విలాపమును పరిపూర్ణముగా ప్రదర్శించి ఉన్నారు. స్వామి తమ నిజస్వరూపమును దర్శనమొసగలేదు. సరే, స్వామి తెలిపిన నామధేయములోని గొప్ప చమత్కారమును గమనించి తీరాలి. అదేమిటంటే జోడి ఆదిపల్లి సోమప్పట. ఊరి పేరు లేక ఇంటి పేరు జోడి ఆదిపల్లి. మీరు వినియున్నారా అలాంటి పేరు? ఏమో, అట్టి నామధేయము గల ఒక పల్లె ఏ కొండ ప్రాంతంలోనో ఉన్నదేమో. అయినా స్వామి చమత్కారం చూడండి. వట్టి సోమప్ప అని తమ పేరును తెలుపుకొనక, అంటే ఆపుకోక, అప్లికేషన్ ఫారములలో ఇంటి పేరు లేక ఊరి పేరు కానీ తండ్రి పేరు కానీ రాసినట్లు జోడి ఆదిపల్లి అని తమ పేరుని తెలిపి తమ ప్రవర్తన ప్రకటించుకున్నారు. అసలు నామధేయము సోమప్ప, లాస్ట్ నేమ్ జోడి ఆదిపల్లి. బాగుంది కదూ కథ. ఆ ఒక్క పేరులో స్వామివారు ఎంతటి చమత్కారమును, ఎంతటి కేలిని నింపివేశారో చూడండి. ఇక రెండవ సంఘటన. ఇది అనువాదకురాలి స్వీయానుభవం. సహసాయి కుటుంబీకులతో దీనిని పంచుకోవాలి. ఉత్సుకత కారణంగా ఇచట పొందుపరిచి ఉన్నాము. పంతొమ్మిది వందల ఎనభై మే ఎనిమిదవ తేదీన సమయము సాయంకాలం సుమారు నాలుగు గంటలు. ఆ రోజు నా మరదలు ప్రసవించగా తల్లిని పాపను చూచి నర్సింగ్ హోమ్ నుండి మా అమ్మగారితో చెల్లెలు శ్రీమతి లక్ష్మి, ఆమె కుమారుడు చిరంజీవి సాయి ముకుందుతో ఆటోరిక్షాలో ఇంటికి తిరిగి వస్తున్నాను. ఆటోరిక్షాలో నేను ఎడమవైపు చివరగా ముందు కమ్మి పట్టుకుని కూర్చుని ఉన్నాను. ఆటో సికింద్రాబాద్లో హిమ్మత్ నగర్ పోస్టాఫీస్ దగ్గర సరిగ్గా గోపాలపురం పోలీస్ స్టేషన్కి ఎదురుగా తిన్నగా పోయి ఎడమవైపు ఫుట్పాత్ మీద ఉన్న జంక్షన్ బాక్సును రుద్దుకొని యాక్సిడెంట్ అయినది. రోడ్డు మీద ఎక్కువ ట్రాఫిక్ కూడా లేనప్పుడు అయినా ఇదెలా జరిగినదో ఆటో డ్రైవరు తలమిందున్న విండ్ షీల్డులో చొచ్చుకొని పోయింది. మా చెల్లెలికి ఆమె కుమారునికి చిన్న చిన్న తగిలినవి, కానీ నాకు ఆటో మీటరు ఎడమ చంపలో గుచ్చుకొని పెద్ద గాయమైంది. రెండు మోకాళ్ళకి బలమైన గాయములు తగిలినవి. మా అమ్మగారు శ్రీమతి అలివేలు మంగమ్మ గారికి కూడా రెండు కాళ్ళల్లోనూ గట్టిగా దెబ్బలు తగిలినవి. అందరూ ఒక విధమైన షాక్లో ఉన్నాము. బాబు సాయి ముకుంద్ గట్టిగా కేకలు పెట్టి ఏడుస్తున్నాడు. ఏం చేయాలో తోసిన పరిస్థితి. జనం చుట్టూ మోగి తలో మాట అంటున్నారే కానీ ఎవరూ ఏమీ చేయటలేదు. ఇంతలో గుంపులో నుండి ఒక యువకుడు మా వద్దకు వచ్చాడు. దాదాపు పాతికేళ్ల వయసు ఉండవచ్చు. చామనచాయకు రంగు మెరుగు, చిన్న ఆకారమే, బహుశా ఐదడుగులు రెండు అంగుళాలు ఎత్తుండవచ్చు. గొప్పగా గుర్తించుకోగలిగిన లక్షణాలు ఏవీ లేవు. తాను ఆ ఎదుటి బిల్డింగ్లో పనిచేస్తున్నట్టు చెప్పి, కంగారు పడకండి, మీరు అదృష్టవంతులు, పక్కనే సిజిఎస్జిఎస్ డిస్పెన్సరీ ఉన్నది, వారి వద్దకు తీసుకుని పోతాను, వారు ట్రీట్ చేస్తారంటూ భయంతో ఏడుస్తున్న మూడేళ్ల సాయి ముకుందుని ఎత్తుకొని మా అమ్మగారికి తన చేతిని ఆసరా ఇచ్చి నడిపిస్తూ మమ్మల్ని ఆ డిస్పెన్సరీకి తీసుకొని వెళ్ళారు. ఆ యువకుని అతడు అనుకుట అనుట కన్నా ఆయన అని వ్యవహరించుటే భావ్యము. అక్కడికి వెళ్ళగానే ఆయనే డాక్టర్ గారితో నర్సులతో మాట్లాడి జరిగిందంతా వివరించి మాకు వైద్యం చేయమని కోరాడు. యాక్సిడెంట్ కేసు మేము తాకమని నిరాకరించిన డాక్టర్లకు నచ్చజెప్పి మాకు కనీసము ఫస్ట్ ఎయిడ్ అయినా చేయమని ప్రాధేయపడి వారిని ఆయన ఒప్పించాడు. నర్సు మాకు ఇంజెక్షన్ ఇచ్చి గాయములకు ఫస్ట్ ఎయిడ్ చేసింది. ఆయన వారితో మాట్లాడిన తర్వాత ఒక ఐదు పది నిమిషముల పాటు మేము నర్సు వైపు తిరిగి ఇంటిమో ఏమో మా అమ్మగారికి నర్సు డ్రెస్సింగ్ చేయుచుండగా నేను ఆయనకు కృతజ్ఞతలను తెలుపుటకై తిరిగాను. ఏరి ఆయన మా చెల్లెల్ని ఆమె బాబును అడిగితే వారి సమాధానం రెండు చాక్లెట్లను బాబు చేతిలో పెట్టేసి ఆయన వెళ్ళిపోయారట. ఎక్కడికి? గబగబా బయటికి వచ్చి వెతికాను. ఊహు, ఆయన జాడే లేదు. ఒక్క ఐదు నిమిషములలో ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు? అటు తర్వాత మేము రైల్వే ఆసుపత్రికి పోయి నా గాయములకు, మా అమ్మగారి గాయాలకు కుట్లు కట్లు వేయించుకున్నాము. అది వేరే సంగతి. అసలు ప్రధానమైన విషయం ఏమనగా ఆయన తానెవరో మాకెవరికీ చెప్పనే లేదు. ఆయన అంత దూరం వచ్చి మాకు అవసరమైన మాట సహాయం చేసిన వెంటనే ఎంత హఠాత్తుగా మా ఎదుట ప్రత్యక్షమయ్యారో అంత హఠాత్తుగానే అదృశ్యమైనారు. ఆయన పేరు తెలియదు. యాక్సిడెంట్ జరిగిన ప్రదేశమునకు ఎదురుగానే ఉన్న ఆఫీసులో పనిచేస్తున్నారన్న ఒక చిన్న క్లూ తప్ప ఎదుటి కాంపౌండులో మూడో నాలుగు ఆఫీసులున్నవి. మరి ఆయన పనిచేస్తున్నది ఏ ఆఫీసులోనో? మా ఇల్లు ఆ ప్రదేశం నుండి సుమారు అరమైల దూరంలో ఉండేది. ఉదయము సాయంత్రం మేము కాలేజీకి ఆసుపత్రికి కానీ పోయి వచ్చేది ఆ దారిలోనే. ఇంకా ఎన్నో పర్యాయములు ఆ దారిలోనే పోయి రావడం జరుగుతూనే ఉన్నా, నా కనులు ఆయన కొరకు నిరంతరం వెతుకుతూనే ఉన్నా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మేము ఆ ఊరి నుండి బయలుదేరేంత వరకు ఆయన జాడ నాకు మరలా దొరకనే లేదు. ఎవరాయన? మాతో ఆయన గడిపిన సమయము బహుశా ఇరవై నిమిషాలుండవచ్చు. కానీ మాకు ఆ ఇరవై నిమిషాలు ఎంత ముఖ్యమైనవి. యాక్సిడెంట్ అయినా ఆటో చుట్టూ మూగిన జనము తలా ఒక మాట అంటూ ఉన్నా ఎవరూ ఉపయోగకరంగా ఏమీ చేయని పరిస్థితిలో మాకు ఆపద్బాంధవుడిలాగా ఆపదలలో బాంధవుడే ఆయన ఆ యువకుడు మా వద్దకు వచ్చి మాకు సాయం చేశారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా మటుకు ఆయన సాక్షాత్తు స్వామియేనని దృఢమైన విశ్వాసం. మరొక దృష్టాంతం. ఇది ఘనమైనదా, బరువైనదా, లేక ఘనువైనదా, లఘువైనదా, తేలికైనదా సంఘటనయా? శ్రీలంకలో యాలీపానం నివాసి అయిన ఆ యువకుడు వైద్య కళాశాలలో పరీక్షలో ఫెయిల్ అయినందువలన అవమాన భారముచే కుంగి బావిలో పడి ఆత్మహత్య చేసుకోదలిచాడు. తన గదిలో నిద్రపోవుచున్న వానికి నిద్రభంగం కలగకుండా తాను చడీ చప్పుడు చేయక మెల్లగా అంగుళమంగుళం కాక కదులుచూ చేయుట లేచుటకు ప్రయత్నించి అక్కడ నిదానంగా నడిచేకి ప్రయత్నించాడు. సర్వాంతర్యామి స్వామి చూస్తూ ఊరుకున్నారా? అయితే ఏం చేశారు? ఒక చిన్న బాలలీలా విలాసం ప్రదర్శించారు. ఆ యువకుడు అంగుళమంగుళముగా కదిలి లేచుటకు ప్రయత్నించగా పక్కన గోడకు ఆంచియున్న స్వామి ఫోటో కూడా ఆ యువకునితో పాటే ఇంచించిగా కదిలి పైకి లేచిందట. ఆ విచిత్రమును చూచిన యువకుడు స్వామి అనుగ్రహమును గుర్తించి తన ఆత్మహత్యా ప్రయత్నమును మానుకున్నాడట.
ఆపదలలో, విపత్తులలో, విపరీత పరిస్థితులలో ఎంతో వేగిరపాటుతో తన భక్తులను స్వామి ఆదుకొని రక్షించినప్పుడు కూడా అందు తమ లీలా వైచిత్ర్యను మేళవించి సరికొత్త మలుపులను సృష్టించి కథను రసవత్తరంగా చేసి దానికి నాటకీయతను ఆపాదించుచున్నారు. ఎన్నో సంఘటనలను ఉదహరించవచ్చును. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.